అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు విడుదల చేసినా కానీ వివిధ కారణాల చేత ఏ రైతులకైతే మనకి ఇంకా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు ఏడు వేల రూపాయలు జమ కాలేదో ఆ రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా డబ్బులు పడనటువంటి వారందరినీ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి, అంటే అర్జీ పెట్టుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. మరి ఇప్పటి వరకు కూడా అంటే నిన్నటి వరకు కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేసేందుకు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగిందో తెలుసుకుని ఆ కారణానికి సంబంధించి మీరు కనుక అర్జీ అనేది పెడితే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మళ్ళీ కూడా మీకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పి గతంలో చెప్పింది. దాని ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వివిధ కారణాలు, ఆ కారణాలు ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ఈ కారణాల వల్ల కనుక మీకు డబ్బులు కనుక నిలిచిపోయి ఉంటే, డబ్బులు అనేది అకౌంట్లో పడకుండా ఉంటే నేరుగా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ జిరాక్సులు తీసుకుని నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అర్జీ అనేది పెట్టవచ్చు. ఇట్లా అర్జీ అనేది పెడితే దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ వివరాలు మరొకసారి పరిశీలించి మీ వివరాలు మరొకసారి అప్డేట్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అనేది వేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, వీడియో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అన్నదాత సుఖీభవకు మరొక అవకాశం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ. మరి ఈ అవకాశంలో కూడా మీరు డబ్బులు కనుక పొందలేకపోతే మీకు మళ్ళీ కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు డబ్బులు పడనటువంటి వారు వీడియోను దా లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్. దయచేసి ఈ విధంగా ఉన్న గుర్తుపైన మీరు లైక్ చేయండి, అంటే నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అలాగే మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలను విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలను రైతులకు విడుదల చేసి రైతులకు డబ్బులు అయితే జమ చేస్తూ ఉందన్నమాట కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బులు పడుతూ ఉంటే కూడా చాలామంది రైతులకు వివిధ కారణాలు, మరి ఆ కారణాలు ఏవనే చూస్తే ముఖ్యంగా మొట్టమొదటి కారణం చూసుకుంటే ఈకేవైసీ ప్రాబ్లం. ఈకేవైసీకి సంబంధించి నేను ప్రతి వీడియోలో కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు జమ కావు. మొట్టమొదటిది ఈకేవైసీ ప్రాబ్లం. రెండోది ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం, అంటే బ్యాంక్ ఖాతాకు సరైనటువంటి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం. ఈ రెండు మెయిన్ రీజన్స్. ఇది కూడా కాకుండా మరికొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు అనేటివి అప్డేట్ కాకపోవడం, అలాగే మనకు ఈకేవైసీ కాకపోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో రైతు అనే వాళ్ళు లేకపోవడం, అలాగే భూ యజమానులు మరణించింటే వారి పిల్లలు అప్లై చేసుకోకపోవడం, ఇట్లా చిన్న చిన్న కారణాల వల్ల కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఇటువంటి వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రానటువంటి వాళ్ళంతా కూడా నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అలాగే దానికంటే ముందే మీరు అర్హులా కాదా అనేది కూడా చెక్ చేసుకోండి అని చెప్పింది. మీరు రైతు సేవా కేంద్రంలో కూడా చెక్ చేసుకోవచ్చు. అట్లా వీలు కాకపోతే మీరు ఇంట్లో కూర్చునే మీరు ఈ యొక్క Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ రైతు ఆధార్ నెంబరు కింద కనిపించేటువంటి క్యాప్చా ఎంటర్ చేసి కూడా మీరు వివరాలంటూ తెలుసుకోవచ్చు. మన ఛానల్లో స్టేటస్ అనేది ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలనే వీడియో కూడా ఉంది. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కూడా ఒకసారి చూడండి. మరి ఆ విధంగా చెక్ చేసుకుంటే అక్కడ డీటెయిల్స్ అనేటివి వస్తాయి. అక్కడ కనుక మీకు స్టేటస్ దగ్గర అప్రూవ్డ్ అని చెప్పుంటే మీకు డబ్బులు వచ్చినట్లే. అక్కడ రిమార్క్స్ దగ్గర ఏదైనా సరే ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి, ఫార్వర్డ్ టు టీడబ్ల్యూడి అని చెప్పి ఇట్లా రకరకాలుగా ఇట్లా రకరకాలుగా కనుక మీకు అక్కడ కారణాలు కనుక చూపిస్తే మీకు డబ్బులు రాదని అర్థం అనమాట. మరి ఇట్లా కారణాలు ఎవరికైతే వస్తాయో వారు నేరుగా రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి వారి ద్వారా మీరు గ్రీవెన్స్ అనేది కనుక రైజ్ చేస్తే ఆ గ్రీవెన్స్ రైజ్ చేసిన వాళ్ళందరికీ కూడా వెంటనే కూడా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పడనటువంటి వారంతా కూడా ఇప్పటికే మనకు గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారు. మరి నిన్నటి వరకు కూడా గ్రీవెన్స్ రైజ్ చేసినటువంటి ఒక పదకొండు వేల మందికి ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. వీరు అర్హులు అని చెప్పి గుర్తించడం జరిగింది. మరి వారికి మళ్ళీ కూడా ఈ రోజు నుంచి అంటే సోమవారం నుంచి వారికి డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇంకా ఎవరికైనా సరే డబ్బులు పడకుండా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, ఈకేవైసీ అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా, వెబ్ల్యాండ్లో మీ ఆధారాలు లేకపోయినా, ఇట్లాంటివన్నీ కూడా మీరు ఉన్న వాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టండి. మీరు అర్జీ పెట్టడం వల్ల మీకు మళ్ళీ కూడా డబ్బులు అనేది వస్తాయి. మరి ఏడు వేలతో అయిపోదు, రెండో విడతలో ఏడు వేలు వస్తాయి, మూడో విడతలో ఆరు వేలు వస్తాయి. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు మీకు ఈ మూడు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా కలిపి అందిస్తాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. రెండు కలిపి ఇరవై వేల రూపాయలను మీకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు రైతన్నలు. తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పటికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఎవరికైనా సరే ఇంకా డబ్బులు పడకుండా ఉంటే కనుక తప్పకుండా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టాలి తప్పకుండా. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులు అయిపోయింది. మరి రైతులకు ఇటీవల కురిసినటువంటి వర్షాలకు గత సీజన్లో మనకు ఎక్కువ శాతం మంది రైతులు పంటలు నష్టపోయారు. వారు వారు వేసినటువంటి వరి కానీ లేకపోతే మనకు ఏదైతే మనకు పత్తి కానీ మిరప కానీ వంకాయ కానీ ఇట్లా ప్రతి పంట నష్టపోయినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. అలాగే మనకు మామిడి కానీ అరటి కానీ ఇట్లా చాలామంది నష్టపోయారు. అటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం హెక్టార్కు పదిహేడు వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి హెక్టార్కు పదిహేడు వేల రూపాయల చొప్పున అది కూడా మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి, వరి పంట నష్టపోతే ఒక రకం, పత్తి పంట నష్టపోతే ఒక రకం, అరటి నష్టపోతే ఒక రకం, ఇట్లా మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు అమౌంట్ పెరగచ్చు మరియు తగ్గచ్చు డబ్బులు అనేది. మరి ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ఒక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారానే లబ్ధిని చేకూరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు జరగదు. మరి వారికి మిగతా అటువంటి పథకాల ద్వారా కూడా వారికి మనం న్యాయం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులకు వారికి ఇప్పటికే వ్యవసాయ సహాయకులంతా కూడా వారు నష్టపోయినటువంటి పంటలన్నీ కూడా నమోదు చేసుకోవడం జరిగింది. ఎవరైతే పంట వేసే ముందు ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుంటారో ఈ క్రాఫ్ డేటా ఆధారంగా మరొకసారి రైతు పంట ఎంత నష్టపోయాడో విచారించి దాని ప్రకారం వారికి పంట నష్టపరిహారానికి ప్రభుత్వానికి మనకు నివేదిక అయితే ఇచ్చారు. మరి దాని ప్రకారమే ఇక్కడ పంట నష్టపరిహారాన్ని మీకు అందజేస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి గ్రీవెన్స్ పెట్టినటువంటి ఒక పదకొండు వేల మందికి డబ్బులు అయితే వస్తున్నాయి. ఎక్కువగా శ్రీకాకుళం జిల్లా వారు ఎక్కువగా గ్రీవెన్స్ పెట్టారని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లా వారైనా కానీ, ఏ జిల్లాలో ఉన్న రైతులు కానీ మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు గ్రీవెన్స్ అనేది పెట్టండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఈ గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత ఏడు వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా ఇబ్బంది లేకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఒకసారి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ముందుగా మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. దాని తర్వాత మీరు ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీరు బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఈకే అంటే ఎన్పిసిఐ లింక్తో పాటుగా మీకు అకౌంట్ నెంబర్ ఏమైనా తప్పుగా నమోదు చేశారా, అలాగే ఎన్ ఐఎఫ్ఎస్సి కోడ్ ఏమైనా తప్పుగా నమోదైందా, ఇటువంటివి కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి రెండో విడత డబ్బులు పడుతూ ఉన్నాయి. మీరు ఒకవేళ ఇంకా డబ్బులు పడకుండా ఉంటే మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవతో పాటుగా ఎకరానికి హెక్టారుకు పదిహేడు వేల రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి.